జై శ్రీరామ్. మార్గశిర మాసంలో శుద్ధ త్రయోదశి మధ్యాహ్న వ్యాప్నిగా ఉండే ఈ తిథిలో హనుమద్ వ్రతం చేయాలి. అంటే మధ్యాహ్నం అంటే మనకి 11 గంటల చిల్లర దగ్గర నుంచి మధ్యాహ్నానికి వస్తుంది. కాబట్టి డిసెంబర్ 3వ తారీఖు హనుమత్ వ్రతం చేసుకోవాలి. అలాగే ఈ వ్రతం గురించి భవిష్యత్ పురాణంలో రాసి ఉంది. ఈ వ్రతం చేసుకున్నందువల్ల, అంటే ఈ వ్రతం అనేది నిరాఘాటంగా 13 సంవత్సరాలు కనుక ఈ వ్రతం చేస్తే సర్వశుభాలు కలుగుతాయి. అలాగే శత్రువుల బాధ ఉండదు, కష్టాలు బాధ ఉండవు. కాబట్టి ఈ 13 సంవత్సరాలు అనేది పంచపాండవులు కూడా ఆ వ్రతం చేసుకుని విజయం సాధించారు. అయితే ఈ వ్రతంలో 13 అప్పాలని ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి, వాయనంగా ఇవ్వాలి. అలాగే గోధుమ, పంచదార, కిస్మిస్లు ప్రసాదాన్ని, అలాగే అరటి పండ్లు నివేదన చేయాలి. అలాగే వడపప్పు పానకం కూడా నివేదన చేయాలి. ఈ వ్రతాన్ని బ్రాహ్మీ ముహూర్తంలో కనుక ఆచరిస్తే చాలా బాగుంటుంది, మంచిది కూడా. దీనికి మండపారాధన, కలశ స్థాపన, పంపా కలశాన్ని ప్రతిష్ఠ చేసి కలశ జలాన్ని పంపానది జలంగా భావించి ఆ కలశంలో ఆ జలం పోసి పంపానది జలంగా భావించి చేయాలి. అదే ఆంజనేయ స్వామివారి యంత్రం పెట్టుకుని దానికి పూజ చేస్తే ఇంకా మంచిది. అయితే ఈ వ్రతానికి 13 ముడుల పసుపు పస తోరణాలని కలశానికి అలంకరించాలి. పూజ అనంతరం ఈ తోరాలు ఎవరైనా ధరించవచ్చు. ఇలా 13 సంవత్సరాలు కనుక చేసి 13వ సంవత్సరంలో ఉద్వాసం చెప్పవచ్చు. ఆ తర్వాత చేయలేకపోయినా పర్వాలేదు. ఇందులో ఒక రహస్యం ఉంది. ఈ వ్రతం చేయటం వల్ల, అంటే ఈ ఒక 13 సంవత్సరాల కాలంలో ఏదైనా ఒక వ్యక్తికి గండం అనేది ఉంటే కనుక అది తొలగిపోతుంది. కాబట్టి అన్ని వ్రతాల్లో కల్లా ఈ ఆంజనేయ స్వామి వారి వ్రతం చేయటం చాలా చాలా మేలు. ఆంజనేయ స్వామి వారి మన్యుదేవత.
అంటే ఆంజనేయ స్వామి వారు పంచముఖిగా కపిముఖం, నృసింహముఖం, హయగ్రీవముఖం, గారుడముఖం, వరాహముఖంతో పంచముఖిగా విశ్వరూపాన్ని ప్రదర్శన చేశారు. కాబట్టి ఈ మన్యుదేవతకు సంబంధించిన వ్రతం చేస్తే ఏకకాలంలో శంకరుడికి స్వయంగా శంకరుడే హనుమాన్గా అంశతో జన్మించి ఉన్నారు కాబట్టి శంకరుడికి చేసిన ఫలితం ఉంటుంది. అలాగే నరసింహస్వామికి చేసిన ఫలితం ఉంటుంది. అలాగే వేదాలకు ఆదిదేవుడైన హయగ్రీవ స్వామి అన్నమాట, అశ్వముఖం ఉంటుంది. అలాగే గరుత్మంతుడు విషబాధలు అటువంటి కీటకాలు కానీ సర్పాలు కానీ ఏమన్నా కాటేసినా కూడా ఈ వ్రతం చేసుకున్న వారికి ప్రమాదం వాటిల్లదు అని పరాశర సమేత గ్రంథం నుంచి చెప్తుంది. ఈ వరాహస్వామికి కూడా మనం చేస్తామన్నమాట ఈ వ్రతం, ఈ భాగం అన్నమాట. దానివల్ల ఎంతో కాలం నుంచి ఇల్లు కట్టుకోవాలని, లేదన్నా ఇంటికి సంబంధించిన స్థలం కొనుక్కోవాలని, అలా భూమికి సంబంధించిన ఏదైనా వ్యాపారాలు చేసే వాటిల్లో కానీ ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కూడా ఈ వ్రతం వల్ల మనం బయటపడతాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. డిసెంబర్ 3వ తారీఖు ఈ వ్రతం చేసుకోవటానికి ఆ రోజే నక్షత్రం ఆ తిథి వచ్చింది కాబట్టి భగవద్బంధువులందరూ ఈ వ్రతం చేసుకోవచ్చు.